Hi friends, welcome to Deccan Foodie. నేను మీ గుండాల లావణ్య. వేసవి కాలంలో ఎక్కువగా కడుపు నొప్పి వస్తూ ఉంటుంది, మూత్రంలో మంట రావడం, లేకపోతే బయట నుంచి వచ్చినప్పుడు అధిక దాహార్తి, ఇట్లాంటి సమస్యలకి చెక్ పెట్టే విధంగా ఒక మంచి హోమ్ మేడ్ రెసిపీ అనమాట ధనియాల నీళ్ళు. ఇవి వచ్చేసి చాలా అంటే చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి కడుపు నొప్పికి కానీ దేనికైనా కానీ. దానికోసము ధనియాలు తీసుకొని ఒక ముక్క దంచేసినాను నేను. దంచేస్తే ఫ్లేవర్ అంతా బాగుంటుందనేసి దానికి 2 గ్లాసులు నీళ్ళు తీసుకునేసి 2 గ్లాసులు నీళ్ళు ఒక గ్లాస్ అయ్యేంత వరకు ఈ ధనియాలు వేసి బాగా మరిగించుకోవాలి. తర్వాత మీ టేస్ట్ ప్రకారంగా కొంతమంది అయితే చక్కెర ఇష్టపడతారు, కొంతమంది అయితే ఏమీ అవసరం లేదనుకుంటారు, కొంతమంది జస్ట్ ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని తాగుతారు. నేను ఆ సాల్ట్ వేసుకునే కేటగిరీనే. మా అవ్వ అయితే చక్కెర లేకపోతే తాగదు. అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుందన్నమాట. అది మీరు ఫ్లేవర్ని చూసి వేసుకొని తాగండి. ఏ రకంగా తీసుకున్నా కానీ చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటివన్నిటికీ కూడా చెక్ పెట్టేయచ్చు అనమాట. అంత బాగా పనిచేస్తుంది ధనియాల నీళ్ళు. నాకైతే ఈ ధనియాలతో పాటు కొద్దిగా జీలకర్ర వేసుకొని కూడా తాగమని చెప్పున్నారు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు భుజం ఎక్కువ నొప్పి వస్తుంది ప్రెగ్నెంట్ టైంలో, అప్పుడు ధనియాలు జీలకర్ర కాంబినేషన్లో తాగమని చెప్పింది. నేను ఆ విధంగా గ్యాస్ట్రిక్ కోసం తాగుతాను. ఇది వచ్చి వేడి తగ్గించేదానికి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని తాగుతూ ఉన్నాను అనమాట. ఇది ఉడికిపోయింది. ఒక గ్లాస్ నీళ్ళు వరకు వచ్చే విధంగా మరిగించుకునేసినాను. ఇప్పుడు వడగంటుకునేసి దీన్ని వడబోసుకొని తాగేసేదన్నమాట. మీరు తాగే వేడిని బట్టి తాగాలి. మరీ ఎక్కువ వేడిగాను తాగకూడదు, మరీ చల్లగాను తాగేదానికి అవ్వదు. కాబట్టి మీడియం వేడి ఉండే విధంగా చూసుకొని మీరు తాగే వేడితో తాగండి. చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క దానికి డాక్టర్ దగ్గరికి పరిగెత్తి పొడుస్తాం కదా వేడి చేసినప్పుడు కూడా. అట్లా కాకుండా పాతకాలపు పద్ధతిని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.